కర్ణాటక రాష్ట్రంలోని ఒక చిన్న గ్రామం. పంతొమ్మిది వందల తొంభైలలో ఆ గ్రామం ప్రశాంతంగా ఉండేది. కానీ రాత్రిళ్ళు మాత్రం భయంకర నిశ్శబ్దం వ్యాపించేది. ప్రతి ఇంటి తలుపుపై ఒక విచిత్రమైన మాట రాసి ఉండేది. నడేబ్బా అంటే రేపురా. ఈ మాట వెనక ఒక భయంకరమైన కథ దాగి ఉంది. ఒకప్పుడు ఆ గ్రామంలో ఒక సుందరమైన యువతి ఉండేది. ఆమె అందానికి ఆకర్షితులైన అనేక మంది యువకులు ఆమెను వివాహం చేసుకోవాలని కోరుకున్నారు. కాని ఒకరోజు ఆ యువతి పెళ్లి సమయంలో అన్యాయంగా అవమానించబడి గ్రామ ప్రజలచే హింసించబడింది. ఆ అవమానం తట్టుకోలేక ఆమె ఆత్మహత్య చేసుకుంది. అప్పట్నుంచి ఆమె ఆత్మ స్త్రీ గ్రామంలో తిరుగుతూ ప్రతి రాత్రి పురుషులను పిలుస్తూ ఉండేది. అది సాధారణ పిలుపు కాదు. ఆమె మనిషి భార్య లేదా తల్లి స్వరంతో పిలుస్తుంది. ఓ సుబ్బారావు, తలుపు తెరువు. ఆ స్వరాన్ని విన్నవారు తలుపు తెరిస్తే ఆ రాత్రి వారిని ఎవరూ మళ్లీ చూడరు. గ్రామం మొత్తం భయంతో వణికిపోయింది. అందుకే గ్రామ పెద్దలు ఒక విచిత్రమైన పరిష్కారం కనుగొన్నారు. ప్రతి ఇంటి తలుపుపై నళేబా అని రాయడం. స్త్రీ రాత్రి వస్తే ఆ మాటను చదివి సరే రేపు వస్తా అని వెళ్ళిపోతుందని నమ్మకం. ఆశ్చర్యంగా ఆ తంత్రం పనిచేసింది. స్త్రీ మరుసటి రోజు తిరిగి రాదు. అయితే ఒకసారి ఒక జిజ్ఞాసగల యువకుడు ఆమె గురించి నిజం తెలుసుకోవాలని ప్రయత్నించాడు. అతను ఒక పండితుడిని కలిశాడు. ఆ పండితుడు చెప్పాడు, ఆ ఆత్మ తన అన్యాయానికి ప్రతీకారం కోరుతోంది. ఆమెను సమాధానం చెప్పకుండా ఆపకూడదు, గౌరవంగా సమాధానమివ్వాలి. ఆ యువకుడు మరియు పండితుడు కలిసి ఆ ఆత్మను శాంతింపజేశారు. ఆమె ఆత్మకు గౌరవం చూపి ఒక ప్రత్యేకమైన పూజ చేశారు. ఆ తరువాత స్త్రీ మళ్లీ ఎప్పుడూ ఆ గ్రామానికి రాలేదు. ఈ సంఘటన ఆధారంగానే స్త్రీ రెండు వేల పద్దెనిమిది సినిమా రూపొందించబడింది. సినిమాలో కూడా అదే భయం, హాస్యం మరియు మహిళా శక్తి ప్రతిబింబంగా చూపించారు. ఓ స్త్రీ కల ఆనా అనే వాక్యం సినిమాలో ప్రేరణగా నిలిచింది. ఈ కథ మనకు ఒక పాఠం చెబుతోంది. మనం ఎవరినీ తక్కువ చేయకూడదు. మహిళల గౌరవం అంటే సమాజం గౌరవం. ఆమె కోపం దేవత శాపంలా మారుతుంది.